మీ జీవితాన్ని ఎలా వివరిస్తారు? అది యేసుచేత గుర్తించబడినదా? ఇది గుర్తించబడిన జీవితం. మీ జీవితం ఆయన శక్తి. గుర్తించబడిన జీవితం.
ఎవరినైనా అడగండి వారి జీవితం గురించి ఏం మార్చుకోవడం ఇష్టమని. మీరు వెంటనే ఇటువంటిదేదో వింటారు, నేను ఉన్నతమైన వ్యక్తిగా ఉండాలి అని. అదెలా సాధించగలరో అడగండి, అసలు మీకు జవాబే రాకపోవచ్చును. హలో, నేను డేవిడ్ జెర్మియా. జీవిత మలుపుకి స్వాగతం. గొప్ప గుణాలతో గుర్తించబడిన జీవితాన్ని అందరం కోరుకుంటాం. అయితే బహుశా మనం అవ్వాలనుకునే దానిమీద ఫోకస్ని ఉంచుతున్నాం, ఎవరిలా ఉండాలని అనుకుంటామో దానికి బదులుగా. బైబిల్ స్పష్టంగా చెప్తోంది, ఆ ఎవరు అనేది యేసు అని. నిజంగా మనం ఆయన్ని తెలుసుకోవాలనుకుంటే మొదలు పెట్టడానికి మంచి చోటు మార్కు గ్రంథము. ఈ క్రొత్త సిరీస్ని గుర్తించబడిన జీవితమని నేను అంటున్నాను. మనం మార్కు సువార్తను ఎక్స్ప్లోర్ చేస్తున్నందునే కాదు, కానీ అది మనల్ని క్రీస్తు గుణములతో గుర్తించబడే జీవితాల్లోనికి నడిపించాలని ప్రార్థిస్తున్నందువల్ల. ఈనాటి జీవిత మలుపు కార్యక్రమంతో ప్రయాణం మొదలవుతుంది. విలియం బార్క్లే చెప్పారు ఏమనంటే, ప్రపంచంలో అతి ముఖ్యమైన పుస్తకం మార్కు కావచ్చును అని. మొదటిసారి నేను చదివినప్పుడు అనుకున్నాను, ఇప్పుడు అది ఓవర్ కిల్ అవుతుంది నేను అది ఎప్పుడైనా వింటే. అయితే భావించుకోండి, సినాప్టిక్ సువార్తలలో మార్కు మొదటిది అని. వేరుగా చెప్పాలంటే మనకు తెలిసిన ప్రభువైన యేసు జీవితపు మొదటి రికార్డ్ ఇదే. సువార్తలలో అతి చిన్నదైనా అర్థం చేసుకోవడానికి ఈజీగా ఉండేది ఇదే. మీరు ర్యాపిడ్గా చదివేవారైతే గంటలోపే ఆ పుస్తకాన్ని చదివేయగలరు. అయితే గమనించండి, విలియం బార్క్లే చెప్పడం అది ప్రపంచంలోనే అతి ముఖ్యమైన పుస్తకం అని, ఎందుకంటే ముందుగా రాయబడింది, యేసుక్రీస్తు జీవితపు రికార్డు మనం పొందింది. ఈనాటి ఈ సందేశంలో రెండు విషయాలున్నాయి మీకు చెప్పాలనుకున్నవి. మీరు మనిషిని మార్క్ చేసుకోమని మరియు సందేశాన్ని మార్క్ చేసుకోమని. ఈ పుస్తకాన్ని రాసిన వానిని గురించి కొంచెం తెలుసుకోవడంతో మొదలు పెడదాం. ఎంతమందికి తెలుసు, మీరు ఒక పుస్తకాన్ని చదివినప్పుడు రచయితను గురించి మీకేమైనా తెలిస్తే పుస్తకాన్ని బాగా అర్థం చేసుకోవడానికి సహాయపడుతుందని. కనుక మార్కును గురించి నేనేం తెలుసుకున్నానో మీకు చెప్తాను. మనం ఆయన్ని మార్క్ అని అంటాం, ఎందుకంటే ఆయన రోమీయులకు అన్యులకు పుస్తకాన్ని రాసినందువల్ల. మార్క్ అనేది రోమన్ పేరు. ఆయన అసలు రోమన్ పేరు మార్కస్. అయితే మార్క్ ఒక యూదుడు. యూదుల పేరెంట్స్కి అతను జన్మించాడు. ఆయన జూయిష్ పేరు యోహాను. కనుక ఎక్కువగా ఆయనను జాన్ మార్క్గా రెఫర్ చేయడం మనం చూస్తాం.
ఆరంభపు సంఘములో గొప్ప ప్రభావము కలిగిన చోటుని ఆక్యుపై చేసిన ధనవంతురాలైన ఒక స్త్రీ కుమారుడు ఆయన. మరియా అనే పేరుగల స్త్రీ ఆమె. అసలైతే అది జాన్ మార్క్ ఇంటిలోనే సంఘము పేతురు జైలులో ఉన్నప్పుడు అతని కోసం ప్రార్థించడానికి కూడుతూ ఉండేది. మీకు గుర్తుందా, పేతురు జైలు నుంచి బయటకొచ్చినప్పుడు దేవుని వాక్యం ఇలా చెప్తుంది, అతడు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను అని. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. అపోస్తలుల కార్యములు పన్నెండు పన్నెండు. మరియా ఒక ధనవంతురాలైన స్త్రీ, పలుకుబడి ఉన్న స్త్రీ. అంతేకాదు, సంఘం యొక్క పెద్ద ప్రేయర్ మీటింగ్స్ని హోస్ట్ చేయడానికి సరిపోయేంత పెద్ద ఇల్లుంది. వాళ్ళు పేతురు తరపున ప్రార్థించారు. అతడు ఆశ్చర్యకరంగా విడుదల చేయబడినప్పుడు అతడు వెళ్ళింది ఆ ఇంటికే. పేతురుకు మరియు మార్కుకు అసాధారణమైన సంబంధం ఉండేది. పేతురు మొదటి పత్రికలో మార్కుని తన కుమారుడిగా చెప్పాడు. అయితే పేతురు మార్కుకి ఫిజికల్ ఫాదర్ కాడు. అతడు అతనికి ఆత్మికంగా తండ్రి. పేతురుకి మార్కుకి సన్నిహితమైన సంబంధం ఉండేది. ఆ సంబంధమే మనం మార్కు సువార్తను అర్థం చేసుకోవడానికి చాలా ముఖ్యమైంది. ఎందుకంటే సువార్త మాటలను రాసింది మార్కే అయినప్పటికీ సువార్త మాటలు ముందుగా వచ్చింది పేతురు నుంచే. పపాయాస్ ఆరంభపు చర్చి ఫాదర్స్లో ఒకరు. ఆయన ఏం చెప్పారంటే, మార్కు పేతురుకు సెక్రటరీగాను అనువాదకుడిగాను ఉన్నాడని, పేతురు గుర్తు చేసుకున్నదంతా ఆయన రాశాడు అని. వేరే ఏ సువార్తలో లేనంతగా మార్కు పేతురుని గురించి చెప్పాడు. మీరు వెనక్కి వెళ్లి మార్కు పుస్తకాన్ని చూస్తే పేతురు దాదాపుగా ప్రతి కథలోనూ ఉండడం చూస్తారు. యేసు యొక్క పరిచర్య మరియు జీవితమును గురించి మార్కు పేతురు ఆయనకు చెప్పిన పేతురు ఫస్ట్ హ్యాండ్ అకౌంట్నే రాశాడు. మార్క్ సెక్రటరీలా ఉండేవాడు. పుస్తకానికి ఆయన పేరే ఉంది. అయితే అది పేతురు తరపున మార్కు రాసిందే. మార్కు పుస్తకంలో ఉన్న సమాచారంకు ఆధారము పేతురే. మార్కు కొత్త నిబంధనలో మనకు తెలిసిన బర్నబాకు కజిన్ కూడా. కొలస నాలుగు పది దీని గురించి చెప్తూ మార్కు బర్నబాకు కజిన్ అని చెప్తోంది. ఎక్కడో ఒకచోట మార్గములో మార్కు యోహాను అపోస్తలుడైన పౌలుతో కలిసి ప్రయాణించారు. మనకు తెలుసు అతను పౌలు మరియు బర్నబాతో ఉన్నాడు అని. పౌలు తన మొదటి మిషనరీ ప్రయాణం మీద వెళ్ళినప్పుడు అపోస్తలుల కార్యములు పదమూడు ఐదు చెప్తోంది, వారు సలమీలో ఉండగా యూదుల సమాజ మందిరములో దేవుని వాక్యము ప్రచురించుచూ ఉండిరి. యోహాను వారికి ఉపచారము చేయువాడే ఉండెను. ఈనాటి మన టెర్మినాలజీలో మార్కు ఒక ఇంటర్న్ అని చెప్పవచ్చును. పౌలు మరియు బర్నబాకు అతనొక ఇంటర్న్. ఇప్పుడు ఈయనకు వచ్చిన అవకాశాల్ని మీరు చిత్రీకరించగలుగుతున్నారా? పౌలుతో కలిసి ప్రయాణించాడు. తర్వాత పౌలు మరియు బర్నబాతో ఇంటర్న్గా ఉన్నాడు.
అటువంటి ప్రభావములున్న అతని జీవితం గురించి ఆలోచించండి. ఇతనంతా సరిచేస్తాడు అని, గందరగోళం చెయ్యడు అని. అయితే ఆయన సంబంధాల గురించి మీకు చెప్పాను. నిజాయితీగా ఉండి ఆయన పశ్చాత్తాపముల గురించి చెప్పాలి, ఎందుకంటే కొన్ని ఉన్నాయి. పరిచర్యలో సమర్థుడు కాగలిగే ఎన్నో అవకాశాలు వచ్చాయి. అయినా సరే బైబిల్ చెప్తోంది ఏమనంటే, అతని జీవితంలోని ఒక సమయంలో, మీకు నేను ఆ కథనే చెప్తాను. వాళ్ళు తమ మొదటి మిషనరీ ప్రయాణం మీద వెళ్ళినప్పుడు మార్కు పౌలు మరియు బర్నబాతో ఉన్నాడు. బైబిల్ చెప్తోంది వాళ్ళు వెళ్తూ ఉండగా ఒక చోటుకి వచ్చారు అని, పంఫూలియా అనే ఒక భాగంలోనికి, పెర్గే అనే ఒక పట్టణానికి వచ్చారు. వాళ్ళు పెర్గేకి వచ్చినప్పుడు అపోస్తలుల కార్యములు పదమూడులో వచనం ఇలా చెప్తోంది, అచ్చట యోహాను వారిని విడిచిపెట్టి యెరూషలేముకు తిరిగి వెళ్ళెను. వారిని వదిలి వెళ్ళిపోయాడు, దూరంగా వెళ్ళిపోయాడు, ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను అంటూ. ఇప్పుడు అతని ఫిరాయింపుకు కారణాలు మనకు చెప్పబడలేదు. అయితే మనకు కొంచెం మంచి ఊహ ఉంటుంది కదా, మనకు తెలిసిన దాని ఆధారంతో. అతడు అపాయం వల్ల భయపడి ఉండే అవకాశం ఉంది. బహుశా ఆ అపాయమే అతడు అక్కడి నుంచి వెళ్లిపోయేలా చేసిందేమో. అంటే ఏదేమైనా ఇదేదో పార్కులో వాకింగ్ కాదు. పౌలు మిషనరీ ప్రయాణాలు కష్టమైనవి. వాళ్ళు ప్రయాణంలో ఒక భాగంలోకి ప్రవేశించబోతున్నారు. వారు కొన్ని ఏరియాల్లోనికి ప్రవేశించబోతున్నారు. అక్కడ హైవే దొంగలుంటారు, మృగాలుంటాయి, పెగానిజం వాడుకలో ఉంది. వాళ్ళు అపాయంలోనికి అడుగు పెట్టబోతున్నారు. ఒకటి గుర్తుందా మీకు? మీరు గాని పౌలు జీవితాన్ని చదివితే అపాయానికి దూరంగా అతను ఉండలేదు. అసలైతే దాని మధ్యలో నివసించాడు, దాని అంచున అన్ని సమయాల్లోనూ. అతను అన్నాడు, ఏమనో తెలుసా, నేను అక్కడకు వెళ్ళను, దీనిలో భాగంగా ఉండాలని నాకు లేదు, తిరిగి ఇంటికి వెళ్తాను. లేదా బహుశా అది అపాయమో కాదేమో, బహుశా అది నిరాశ అయి ఉండవచ్చును, బహుశా నిరుత్సాహమేమో. చూడండి, మనకు తెలిసింది ఇదే. బైబిల్ చెప్తోంది ఏమనంటే, టూర్ మొదలైనప్పుడు మార్క్ అంకుల్ బర్నబా లీడ్ పొజిషన్లో ఉండి ఉన్నట్టు అనిపిస్తుంది. అయితే టూర్ కొనసాగుతుండగా పౌలు ఈ ప్రయాణాన్ని టేక్ ఓవర్ చేసుకోగా ఒకలా బర్నబా వెనక్కి త్రోయబడ్డాడు. బర్నబా మరియు పౌలే ఉండేవారు. తర్వాత పౌలు మరియు బర్నబా అయ్యారు. బహుశా మార్కుకి అది నచ్చలేదేమో. అతని అంకుల్ ఇప్పుడు షోని రన్ చేయడం లేదన్న నిజం అతనికి నచ్చలేదేమో. కారణం ఏమిటన్నది నాకు తెలీదు, నిజంగా ఎవ్వరికీ తెలీదు. అయితే మనకు తెలిసింది మాత్రం ఇదే. అతను ఎందుకు వెళ్ళిపోయాడో మనకు తెలియదు, కానీ జరిగిన దానివల్ల పౌలు మరియు బర్నబాకు మధ్యన పెద్ద ఎడబాటు వచ్చింది. నేను ఈ కథని ముగిస్తాను. రెండవ మిషనరీ ప్రయాణం మొదలయ్యే సమయం వచ్చినప్పుడు బర్నబా పౌలు వద్దకు వచ్చి ఇలా అన్నాడు, పౌలు, మనం వెనక్కి వెళ్ళి ఈ ఏరియాలను మళ్ళీ విజిట్ చేద్దాము, మనం విస్తరించి కొన్ని కొత్త కాంటాక్ట్స్ చేసుకుందాం. అందుకు పౌలు ఓకే అంటాడు. అప్పుడు బర్నబా ఇలా అంటాడు, అవును, ఒక విషయం, మనం వెళ్ళేటప్పుడు మార్కును కూడా మనం తీసుకువెళ్దాం, మనకి సహాయం చేయగలడు. అందుకు పౌలు, వద్దు, అతను మనతో రావడం లేదు, మొదటిసారి మనం వెళ్ళినప్పుడు మనల్ని వదిలి వెళ్ళిపోయాడు, అందుకని వద్దు అని అంటాడు.
అందుకు బర్నబా అయినా వస్తాడు. పౌలు అంటాడు, లేదు అతను వద్దు అని. నేను ఇక్కడ ఆగిపోతున్నాను. ఇక్కడ పౌలు బర్నబా ఉన్నారు. ఇద్దరు దైవికమైన ఆత్మచే నింపబడిన వారు. వాళ్ళిద్దరూ వాదించుకుంటున్నారు. ఇది ఏం చెప్తోందంటే దైవికమైన ఆత్మచే నింపబడిన వారు కూడా అంగీకరించలేరని. అంటే వాళ్ళు అంగీకరించడం లేదు. ఇలా అనడం చాలా గంభీరమైన విషయం. అపోస్తలుల కార్యములు పదిహేను ఇలా చెప్తోంది, అప్పుడు మార్కు అని పేరుగల యోహానును వెంటబెట్టుకుని పోవుటకు బర్నబా ఇష్టపడెను. అయితే పౌలు పంఫూలియాలో పని కొరకు తమతో కూడా రాక తమను విడిచిన వారిని వెంటబెట్టుకుని పోవుట యుక్తము కాదని తలచను. ముప్పై తొమ్మిది మరియు నలభై వచనములు ఇలా చెప్తున్నాయి, వారిలో తీవ్రమైన వాదము కలిగినందున వారు ఒకరిని విడిచి ఒకరు వేరేరి. బర్నబా మార్కుని వెంటబెట్టుకుని సుప్రాకు వెళ్లెను. పౌలు శీలను ఏర్పరచుకుని సహోదరుల చేత ప్రభువు కృపకు అప్పగింపబడిన వాడే బయలుదేరెను. అంటే ఇక్కడేం జరిగింది? పౌలు బర్నబాకు మధ్యన వాదము జరిగింది. పౌలు అన్నాడు, అతన్ని మనతో తీసుకుని వెళ్ళవద్దు. బర్నబా అన్నాడు, చూడు, ఒకవేళ అతను నీతో రాకుంటే నేను నీతో రాను అని. అతని జీవితంలో సంబంధం ఉంది, పశ్చాత్తాపం ఉంది, మరియు అతని జీవితం నుంచి ప్రతిధ్వనులు కూడా ఉన్నాయి. తర్వాత అతని జీవితంలో పునరుద్ధరణ ఉంది. మార్గం మధ్యలో ఎక్కడో ఒక చోట చెప్తుంది ఏమనంటే పౌలు విషయాలను సరిచేసుకున్నాడు అని. అతని మొదట చెరసాల సమయంలో పౌలు ఫిలేమోనుకు రోమా జైలు నుంచి రాస్తున్నప్పుడు మార్కుని అతడు తన స్నేహితుడిగా చెప్పాడు. ఇక్కడ ఏదో జరిగింది. క్రీస్తు యేసునందు నా తోడి ఖైదీైన ఎపఫ్రా నా జతపనివారైన మార్కు వందనములు చెప్పుచున్నారు. పౌలు రెండవ మరియు చివరి జైలు శిక్ష సమయంలో అందమైన ఈ చిన్న వచనం ఉంది, రెండు తిమోతిలో ఉంది. ఏళ్ల క్రితం నేను రెండు తిమోతి చదవడం గుర్తుంది. దీన్ని చూసి నేను ఎంతో ఆశ్చర్యపోయాను. పౌలు నుంచి ఈ పత్రిక తిమోతికి వస్తుంది. దీన్ని రెండు తిమోతి అంటారు. పౌలు తన ముగింపులో రెండు తిమోతి బహుశా పౌలు యొక్క స్వాన్ సాంగ్, అతని పనిని ముగించడానికి దాదాపుగా సిద్ధంగా ఉన్నాడు. అయితే అతని పత్రికను యవ్వనస్తుడైన తిమోతికి పంపి ఇలా చెప్తాడు, తిమోతి, నా వద్దకు త్వరగా వచ్చుటకు ప్రయత్నం చేయము. నీవు వచ్చినప్పుడు నా అంగిని తీసుకురమ్ము, ఇక్కడ చాలా చలిగా ఉంది. అలాగే నా పుస్తకములను కూడా. ఎంతమందికి తెలుసు మీరు గాని ఒక బోధకుడైతే మీరు పుస్తకాలు లేకుండా ఎన్నడూ ఉండలేరని. ఆ తర్వాత ఇలా చెప్పాడు, దీన్ని వినండి. రెండు తిమోతి నాలుగు పదకొండు, మార్కుని వెంటబెట్టుకుని రమ్ము, అతడు పరిచారము నిమిత్తము నాకు ప్రయోజనకరమైనవాడు. పదేళ్లు గడిచిపోయాయి. ఏం జరిగిందో మనకు తెలియదు. అయితే మార్కు పౌలు తిరిగి కలుసుకున్నారు. బహుశా దేవుడు ఈరోజు మీరు వినాలనుకున్నది ఇదే. మీరు ఇక్కడికి వచ్చారు. ఒక పాస్టర్గా ఏళ్ల తరబడి కలిసిన ఎంతో మందిలానే మీరు అయి ఉంటారు. కొన్నిసార్లు ఇక్కడికి నా చర్చిలో, కొన్నిసార్లు బయట బోధిస్తుండగా సర్వీస్ తర్వాత నా వద్దకు వచ్చి నేను వరుసలో గాని బోధించి ఉంటే వాళ్ళు ఇలా అంటారు, ఓ పాస్టర్, నేను హై స్కూల్ ముగించిన తరువాత దేవుడు నన్ను ఒక క్రిస్టియన్ కాలేజీకి వెళ్ళమని చెప్పాడని తెలిసింది.
నా జీవితం మీద ఆయన హస్తం ఉంది, నన్ను ఆయన బోధించడానికి పిలుపునిచ్చాడని నమ్ముతాను. మొదలుపెట్టాను. అయితే జీవితం చిక్కుగా అయిపోయింది. ఆమెను కలిశాను, మాకు పెళ్ళయింది, తర్వాత పిల్లలు పుట్టారు. అలా ఎన్నడూ జరగలేదు. నేనెప్పుడు ఎంతో బ్యాడ్గా ఫీల్ అయ్యాను. దేవుడు పిలుపునిచ్చి చేయమన్నది పూర్తి చేయలేదు అని. బహుశా నిజాయితీగా మీతో చెప్పాలి, ఇప్పుడు దేవుడు నాతో ఏమీ చేయలేడని నిశ్చయంగా తెలుసు. అవును నిజమే, శత్రువే మిమ్మల్ని నిరాశపరచడానికి ట్రై చేస్తున్నాడు. మీకెప్పుడైనా సాక్ష్యం కావాలి అనుకుంటే దేవుడు మన వెనుక వస్తాడని, మనం చేయవలసినవన్నీ చేయనప్పుడు కూడా సహాయం చేస్తాడు అనడానికి ఇక్కడ ఒక పుస్తకం ఉంది, దాన్ని గుర్తు చేయడానికి. ఈ పుస్తకం నిరాకరించే పేతురు చేత డిక్టేట్ చేయబడి ఫిరాయించే మార్కు చేత రాయబడింది. ఇప్పుడు నిజమే, పునరుద్ధరీకరణ క్రమంలో కొంత సమయం ఉందన్నది. మీరు ఈరోజు ఇక్కడ ఉండి మీతో దేవుడు ముగించేశాడు అనుకోవచ్చు. నేను చెప్పగలను ముగించలేదు అని. పాత నిబంధనలో నాకు ఇష్టమైన వచనాల్లో ఒకటి యోనా పుస్తకంలో ఉంది. ఇలా చెప్తోంది, అంతట యెహోవా వాక్కు రెండవ మారు యోనాకు ప్రత్యక్షమై. ఎంతమందికి తెలుసు దేవునికి ఎప్పుడు రెండోసారి ఉంటుంది అని? ఆమెన్. జాన్ ఫిలిప్స్ చెప్పాడు ఏమనంటే, మార్కు పట్ల పౌలు తన మనస్సుని మార్చుకున్నాడని, అది ఈ విధంగా అయ్యింది అని. అతనన్నాడు, ఎక్కడో ఒకచోట ఈ పదేళ్ల కాలంలో వాళ్ళు దూరంగా ఉన్నప్పుడు ఎవరో ఒకరు పౌలుకి ఒక మాన్యుస్క్రిప్ట్నిచ్చి, చూడు పౌలు, నువ్వు దీన్ని చదవాలి అని. మనం ఎంతో ఆసక్తిగా పౌలు ఆ మాన్యుస్క్రిప్ట్ని చదవడం చిత్రీకరించుకోగలం. అతనిలా అనడం కూడా వినగలం. వావ్, ఇది నిజంగా బాగుంది, ఇది యేసుక్రీస్తు నిజమైన సువార్త. దీన్ని ఎవరు రాశారు? పేతురా? కాదు, అతనికి ఇలా చెప్పారేమో, మార్కు దీన్ని రాశాడు అని. అందుకు పౌలు, అయితే మీకేం తెలిసింది, బర్నబా అతని గురించి సరిగ్గానే చెప్పాడనుకుంటాను. మార్క్ అంటే అదే, అతని జీవితం గురించి మనకు తెలిసిందదే. అయితే ఇప్పుడు మీరు సందేశాన్ని చూడాలి. మీకు విషయం చెప్పాలి. ముందుగా ఏమనంటే, నాలుగు సువార్తలోని ప్రతి ఒక్కదానిలో యేసుక్రీస్తు జీవితం వేరైన దృష్టికోణంతో ఉంటుందని. ఉదాహరణకు మీరు మీ బైబిల్స్ని తెరిచి మత్తయి సువార్తని చూస్తే, మత్తయి యేసుక్రీస్తు సందేశాన్ని ఆయన రాజ్యాధికారం చుట్టూ ఉన్నట్టుగా మనకి చూపిస్తాడు. మత్తయి యేసుక్రీస్తుని రాజుగా చూపించాడు. లూకా యేసుక్రీస్తుని మనుష్య కుమారుడిగా, రక్షకుడిగా చూపించాడు. యోహాను యేసుక్రీస్తుని దేవుని నిత్య కుమారుడిగా చూపించాడు. యేసు సజీవ దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్ముతున్నట్లుగా ఇవి వ్రాయబడెను. అయితే మార్కు యేసు జీవితం గురించి పూర్తిగా వేరైన విధానంలో చెప్పాడు. ఆయనను రాజుగా చూపించలేదు. తప్పనిసరిగా ఆయన మనుష్య కుమారుడనో లేక దేవుని కుమారుడనో కూడా గుర్తు చేయలేదు. మార్కు యేసుని ఒక దాసుడిగా చూపించాడు. అసలైతే మార్కు సువార్తలోని ముఖ్యమైన వచనం ఏమిటో మీకు తెలుసా? అది మార్కు పది నలభై ఐదు. మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చెను అనెను. మార్కు సువార్త ప్రభువైన యేసుని గురించే. ఆయనేం చెప్పాడన్నది అంతగా లేదు, కాని ఆయన చేసిందే ఉంది. బైబిల్ చెప్తోంది, ఆయన మేలు చేయుచు సంచరించుచుండెను అని.
అది మనం చూడబోతున్నాము. ఈ వచనం ఎంతగా చదివితే అంతగా. ముందుగా ఇది మనకు రచయిత చేత ఒకటో వచనంలో ప్రకటించబడింది, దేవుని కుమారుడైన యేసుక్రీస్తు సువార్త ప్రారంభము. మార్కు రచయిత తన విషయాన్ని ప్రకటించాడు. ఎక్కువ మంది స్కాలర్స్ దీన్ని ఎంతో లోతైన పరిచయ వాక్యమని నమ్ముతారు. అతడు తన పూర్తి పుస్తకాన్ని రాసేంత వరకు వెయిట్ చేసి తిరిగొచ్చి దాని ప్రాజెక్ట్ చివరిలో వ్రాసి ఉంటాడు అని. అయితే ఇక్కడ అతను చెప్పేది ఎంతో లోతైంది. ఉదాహరణకు మత్తయి యేసుక్రీస్తు జెనియాలజీని మనకు చెప్పడానికి పదహారు వచనాల్ని యూజ్ చేశాడు. లూకా ఆయన పుట్టుక మరియు బాల్యమును గురించిన కథని చెప్పడానికి ఎనభై రెండు వచనాల్ని యూజ్ చేశాడు. యోహాను తన సువార్తను పదిహేడు వచనాలతో పరిచయం చేశాడు. ఒకటో వచనంలో రచయిత మార్కు చెప్పాడు, దేవుని కుమారుడైన యేసుక్రీస్తు సువార్త ప్రారంభము అని. మార్కు సువార్త దేన్ని గురించి? అది యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని మార్కు చేత ఒకటో వచనంలో ప్రకటించబడిన సువార్త ప్రారంభమును గురించి. తర్వాత ఇదే సందేశము బాప్తిస్మమిచ్చు యోహాను చేత రెండు నుంచి ఎనిమిది వచనాల్లో ధృవీకరించబడింది. రెండో వచనం ఇలా చెప్తోంది, ఇదిగో నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను, అతడు నీ మార్గమును సిద్ధపరచును. ప్రభువు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరళము చేయుడని అరణ్యములో కేక వేయుచున్న ఒకని శబ్దము అని ప్రవక్తల చేత వ్రాయబడినట్టు. చెప్పేది వినండి my friends, మార్కు సువార్తలో మీరు వినే మొదటి స్వరము యేసుదో లేక మార్కు స్వరమో కాదు. అది పాత నిబంధనలో ప్రవక్త అయిన మలాకీ స్వరము. ప్రవక్త అయిన మలాకీ పాత నిబంధన లేఖనముల తరువాత మలాకీ చెప్తాడు, ప్రభువైన యేసుకు ముందుగా ఒకడు రాబోవుచున్నాడు, యేసుకు ముందుగా అతడు వచ్చును, ఆయన వస్తున్నాడని ప్రకటించును. మలాకీ ముగించగా దేవుని వద్ద నుండి నాలుగు వందల ఏళ్ల వరకు ఏ వాక్కు లేదు. మీకు తెలుసా, మలాకీ ముగింపు నుండి కొత్త నిబంధన ఆరంభమయ్యేంత వరకు నాలుగు వందల ఏళ్లు, అంటే ఎక్కువగా నాలుగు వందల సైలెంట్ ఇయర్స్ అని చెప్పబడతాయి. అయితే ఎంతమందికి తెలుసు దానంతటి వల్ల దేవుడు ప్రభావితం కాడు అని? కనుక మలాకీ చివరిలో ఆయన వస్తున్నాడు, మార్కు ఆరంభంలో ఆయనిక్కడ ఉన్నాడు. ఏదో ఏమీ జరగనట్టే నాలుగు వందల సంవత్సరాలు గడిచిపోయాయి. మలాకీ చెప్పిన చివరి మాట మరియు మార్కు మొదటి మాట బైబిల్ని అఖండమైన సందేశముగా కలిపింది. మలాకీ చెప్పాడు, ప్రభు అయిన యేసు రావడానికి ముందుగా ఎవరో ఒకరు రాబోతున్నారు అని, వచ్చి ఆయన ఎవరన్నది చెప్తాడు అని. మీకు గుర్తుందా, ఒక రోజున బాప్తిస్మమిచ్చు యోహాను యేసు తన వద్దకు రాగా ఆయన చూచి ఇలా అనడం, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని. ఒక్కసారి సడన్గా తనకు పిలుపునిచ్చి చేయమన్న కార్యమును అతను చేయడం మొదలుపెట్టాడు. యోహానుని ఎందుకు ఉనికిలోకి తేవలసి వచ్చింది? అతని సంకల్పమేంటి? ఆయన మరియు యేసు యొక్క పుట్టుక అసాధారణతలో అతడు యేసు రాబోతున్నాడని ప్రకటించడానికి తీసుకుని రాబడ్డాడు.
బైబిల్ నాలుగో వచనం నుంచి ఎనిమిదో వచనం వరకు చెప్తుంది బాప్తిస్మమిచ్చు యోహాను బోధన ఉంది అని. గమనించండి, బాప్తిస్మమిచ్చు యోహాను అరణ్యములో ఉండి పాపక్షమాపణ నిమిత్తము మారు మనస్సు విషయమై బాప్తిస్మము ప్రకటించుచు వచ్చెను. ఇప్పుడు చాలామందికి ఇది ఎక్కువగా ఎంతో కన్ఫ్యూజింగ్గా ఉంటుంది, పాపక్షమాపణ నిమిత్తము యోహాను ఎందుకు బాప్తిస్మము ఇవ్వాలి అని. అది బాప్తిస్మం పునరుద్ధరణలా ఉంది. అయితే అలా ఏమాత్రమూ కాదు. యేసే రక్షకుడు అని యోహాను ప్రకటించడానికి వచ్చాడు. అయితే బైబిల్ చెప్తోంది మార్గము సిద్ధపరచుటకు వచ్చాడు అని. యేసు ఆయన రక్షణ సందేశంతో వచ్చినప్పుడు ప్రజలు దాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉండులాగున, వాళ్ళు స్వీకరించడానికి సిద్ధపరచడానికి వాళ్ళు వారి జీవితాల్లోని మారు మనస్సు విషయంతో డీల్ చేయవలసి ఉంటుంది. బహుశా మీకు ఈ వివరణ సహాయపడుతుందనుకుంటాను. ఈఓడి అంటే ఏమిటో మీకు తెలుసా? చూడండి, మీరు ఒక మిలిటరీ వ్యక్తి అయితే బహుశా తెలుస్తుంది. అదొక యుఎస్ మరీన్ కార్ప్ డివిజన్. దాన్ని ఎక్స్ప్లోజివ్ ఆర్డినెన్స్ డిస్పోజల్ యూనిట్ అని అంటారు. వీళ్ళంతా ఎంతో ధైర్యవంతులు. హీనమైన కండిషన్స్లోనికి వెళ్లి వాళ్ళు మరింత మంది మన సర్వీస్ పురుషుల్ని, స్త్రీలను చంపడానికి ముందు ఎక్స్ప్లోజివ్స్ని డిజామ్ చేస్తారు. ఎక్కువసార్లు వాళ్ళు అలా చేస్తుండగా వాళ్ళని శత్రువులు షూట్ చేస్తూ ఉంటారు. చాలాసార్లు వాళ్ళు గాయపడుతుంటారు. ఆఫ్ఘనిస్తాన్ మరియు ఇరాక్ యుద్ధ సమయంలో యాభై కంటే ఎక్కువ మంది యుఎస్ బాంబ్ టెక్నీషియన్స్ చంపబడ్డారు. ఈ మధ్యనే Academy Award nominated movie The Hurt Locker అనేది ఒక కలిసి ఉన్న జర్నలిస్ట్కి ఈ ధైర్యవంతులైన సర్వీస్ మెన్తో కలిగిన అనుభవం మీద ఆధారపడి ఉంది. టెక్నికల్ స్కిల్ మరియు స్టీలీ గట్స్ రెండింటి ముఖ్యత్వం అటువంటి జాబ్లో ఓవర్ స్టేటెడ్ కాదు. మరీన్స్ వచ్చే చోటికి వాళ్ళు వెళ్తూ ఉంటారు. వాళ్ళు చేయడానికి ప్లాన్ చేస్తున్న వాటికి ఆటంకం కలిగించే వాటన్నిటినీ వాళ్ళు వదిలించుకోవడానికి ట్రై చేస్తారు. ఇప్పుడు బాప్తిస్మమిచ్చు యోహాను నిజమైన సెన్స్లో అటువంటి కార్యమునే చేశాడు. ధార్మిక అహంభావాన్ని తీసివేశాడు, ఆనాటి వాదములను కూడా. ఆ పనిని ఎంతో ధైర్యంగా చేశాడు. అసలైతే మిలిటరీ యుద్ధంలో ప్రాణాలు కోల్పోయిన ఎంతో మంది లాగానే యోహాను జీవితం కూడా అలానే ముగిసిపోయింది. గుర్తుందా? సత్యమును చెప్పినందున అతని తల తీసివేయబడింది. ఆనాడు అతని కాలంలో నీతి కొరకు నిలబడినందుకు, సువార్త కొరకు సెట్ చేయబడిన కొన్ని బాంబులను తీసివేసి అతడు క్రీస్తు కొరకు మార్గమును సిద్ధపరిచాడు. ఆ బాంబులు ఏమిటి? అవేంటో నేను మీకు చెప్తాను. ప్రజల స్వయం నీతి, ప్రజల లీగలిజం. వాళ్ళకి క్రీస్తు అవసరం లేదనుకున్నారు, మారు మనసు అవసరం లేదనుకున్నారు, వాళ్ళు మంచి ధార్మికమైన ప్రజలు అని. పాపక్షమాపణ నిమిత్తము మరియు మారు మనసు నిమిత్తము బాప్తిస్మమిచ్చి యోహాను బోధిస్తూ వచ్చాడు. అతను ఇప్పుడు ఇది మీకోసం సంగమా అని అనలేదు, అది అందరికీ అని బోధించాడు. మీ అందరూ పాపులే, మీరు రక్షణ పొందవలసి ఉంది, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు అన్నాడు. నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు. అతడు కొన్ని ప్రదేశాలకు వెళ్ళాడు. యేసు రావడానికి ముందుగా వెళ్లి పాపము యొక్క పాపమును చెప్పి ప్రజలకు అర్థమయ్యేలా చెప్పాడు, వస్తున్న మెస్సయ్య వారికి ఎంతగా అవసరము అన్న విషయం గురించి. వాళ్ళు యోహాను వద్దకు వారు పాపులమని ఒప్పుకోవడానికి వచ్చారు. మీకు విషయం తెలుసా? బాప్తిస్మమిచ్చు యోహాను ప్రవచించబడిన వాడే కాదు.
అతడు ప్రజాదరణను ఎంతగానో పొందినవాడు కూడా. మార్కు ఒకటి ఐదో వచనంలో అతని ప్రజాదరణను గురించి ఇలా చెప్పబడింది. అంతటా యూదయ దేశస్థులందరూ యెరూషలేము వారందరూ బయలుదేరి అతని వద్దకు వచ్చి తమ పాపములను ఒప్పుకొనుచు యోర్దాను నదిలో అతని చేత బాప్తిస్మము పొందుచుండిరి. వాళ్ళు ఎంతమందో నాకు తెలియదు, కొన్ని స్టాటిస్టిక్స్ ని చూశాను. అయితే వాళ్ళు పెద్ద మొత్తంలోనే ఉన్నారు. అందరూ యోహాను వద్దకు వెళ్లారు. అతడు బోధిస్తుండగా విన్నారు, అతడు చెప్పింది విన్నారు. అది ఆసక్తికరంగా లేదు. ప్రజలు పాపమునకు విరుద్ధంగా బోధిస్తే ఎవరూ వచ్చి అతను చెప్పేది వినరు అంటాం. చూడండి, యోహాను పాపానికి విరుద్ధంగా బోధించాడు, ప్రపంచం అంతా వినడానికి వచ్చింది. బాప్తిస్మమిచ్చి యోహాను విజయాన్ని మార్కు ఏ విధంగా వర్ణించాడంటే, అతని కాలంలో అతనెంతో మ్యాగ్నెటిక్ ఫిగర్ అన్న విషయం మీరు గుర్తించగలరు. దానికున్న కారణాల్లో ఒకటి ఏమిటంటే అది అతని విశిష్టతే. బాప్తిస్మమిచ్చు యోహాను మీ సాధారణమైన బోధకుడు కాదు. ఆరో వచనంలో దేవుని వాక్యం అతని గురించి ఏం చెప్పిందో వినండి. యోహాను ఒంటె రోమముల వస్త్రమును మొల చుట్టూ తోలుదట్టియు ధరించుకునివాడు, అడవి తేనెను మిడతలను తినువాడు. అతడొక హిప్పిలా అనిపిస్తున్నాడు. యోహాను అరణ్య బోధకుడు. అతడు యేసు రావడానికి సిద్ధపరుస్తున్నాడు, ప్రజల జీవితాల నుంచి వారిని సరిచేయడానికి. అతని రోమముల వస్త్రము, మొల చుట్టూ తోలు దట్టియు, అడవి తేనె, మిడతలు భోజనముగా తినడం అనేది ఏలియాని గుర్తు చేస్తుంది. అతని శక్తి మరియు పేదరికము యోహానును తెలియజేస్తాయి. యోహాను చెప్పాడు, నాకంటే శక్తిమంతుడు వచ్చుచున్నాడు, ఆయన సమస్తమును మార్చివేస్తాడు, ఆయనే క్రీస్తు యేసు అన్నది అతడు ధృవీకరించాడు. ఆ దృశ్యం సరిగ్గా ఇదే. రచయిత మార్కు చెప్పాడిది. బాప్తిస్మమిచ్చు యోహాను ధృవీకరించాడు. తండ్రి అయిన దేవుడు అభిషేకించాడు. తొమ్మిది నుంచి పదకొండు వచనాల వరకు చదవండి. ఆ దినములలో యోహాను చేత బాప్తిస్మము పొందెను. వెంటనే ఆయన నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చుచుండగా ఆకాశము చేల్చబడుటయు పరిశుద్ధాత్మ పావురము వలె తన మీదకు దిగివచ్చుటయు చూచెను. నీవు నా ప్రియ కుమారుడవు, నీ యందు నేను ఆనందించుచున్నాను అని ఒక శబ్దము ఆకాశం నుండి వచ్చెను. అది ఈయననని ఖచ్చితముగా తెలుసా? రాబోయే యేసు ఈయనని ఖచ్చితంగా తెలుసా? యోహాను ఈయనే దేవుని గొర్రెపిల్ల అని ఖచ్చితంగా తెలుసా? ఇప్పటి వరకు మీకు ష్యూర్గా తెలియకపోవచ్చును, కానీ ఇప్పుడు సందేహించలేరు. ఎందుకంటే బాప్తిస్మం పొందడానికి యేసు వచ్చినందువల్ల. ఎవరో అన్నారు, యేసుకు బాప్తిస్మం ఎందుకు, ఆయన పాపం చేయలేదే అని. చూడండి, యేసు పాపము చేశాడని ఆయన బాప్తిస్మం పొందాల్సిన అవసరం లేదు. పాపులుగా ఉన్న మనతో గుర్తించబడడానికి బాప్తిస్మం పొందాడు. పాపులతో సంఘీభావం కొరకు బాప్తిస్మం పొందాడు. చివరికి ఎవరి కోసమైతే ఆయన మరణిస్తాడో వచనం చెప్తోంది, ఎందుకనగా మనమాయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను అని చెప్పబడింది. బాప్తిస్మమిచ్చు యోహాను చేత యేసు బాప్తిస్మం పొందడం అనేది యేసు అధికారపూర్వకంగా ఇలా చెప్పడమే. ఆయన ఈయనే, ఈయన గురించే నేను బోధించుచున్నది అని, ఈయన గురించి నేను మీకు చెప్పుచున్నది, లోక పాపమును తీసివేయబోయే యేసు ఈయనే. బైబిల్ చెప్తోంది, యేసు నీళ్లలో నుండి ఒడ్డుకు వచ్చుచుండగా ఆకాశము చేల్చబడి తండ్రి అయిన దేవుడు కింద దృశ్యమును చూచి ఇలా అన్నాడు, ఇతడే నా ప్రియకుమారుడు, ఇతని యందు నేను ఆనందించుచున్నాను అని. మార్కు రాస్తున్న ఈ ఒక్కరు అంటే ఆయనెవరు? ఆయన తండ్రి అయిన దేవుని చేత అభిషేకించబడిన యేసు. అంతేకాదు, పరమునందు ఉన్న తండ్రికి ప్రియమైన కుమారుడు యేసు. నీవు నా ప్రియకుమారుడువు, నీ యందు నేను ఆనందించుచున్నాను. రచయిత మార్కు చేత యేసు ప్రకటించబడినవాడు, బాప్తిస్మము ఇచ్చి యోహాను చేత ధృవీకరించబడినవాడు, తండ్రి అయిన దేవుని చేత అభిషేకించబడినవాడు. ఇప్పుడు మనము పన్నెండు పదమూడు వచనాల్లో చదవబోతున్నాం. శోధించు సాతాను చేత గుర్తించబడిన వానిగా. వెంటనే పరిశుద్ధాత్మ యేసును అరణ్యములోనికి త్రోసుకొని పోయెను. ఆయన సాతాను చేత శోధింపబడుచు అరణ్యములో నలువది దినములు అడవి మృగములతో కూడా ఉండెను. మరియు దేవదూతలు ఆయనకు పరిచర్య చేయుచుండిరి. దానికి అర్థమేంటి? చెప్పేది జాగ్రత్తగా వినండి. ఈయన నిజంగా యేసేనా అని తెలుసుకోవాలనుందా? ఆయనే అని మార్కు చెప్పాడు, యోహాను కూడా చెప్పాడు, తండ్రి అయిన దేవుడు కూడా అవునన్నాడు. చివరిగా ఇక్కడ ఒక సాక్ష్యం ఉంది కాదు అనడానికి. యేసు అరణ్యంలోకి ఆయన శోధనను సహించగలడన్నది నిరూపించడానికి అరణ్యమునకు వెళ్ళలేదు. ఆయన పాపము చేస్తాడా లేదా అన్నది చూడ్డానికి ఆయన అరణ్యమునకు వెళ్ళలేదు. నిజానికి యేసు అరణ్యంలోనికి వెళ్లి ఆయనకు మనకు శత్రువైన వానితో నలభై రోజులు గడిపాడు. ఎటువంటి సందేహము నీడ లేకుండా నిరూపించాడు. ఏమనంటే ఆయన దేవుని కుమారుడని. ఎందుకంటే ఆయన ఎవరన్న దానిని మార్చడానికి సాతాను ఏమీ చేయలేకపోయాడు కనుక. సాతాను ఆయనపై పుస్తకాన్ని విసిరాడు. అది మత్తయి నాలుగు ఒకటి నుంచి పదకొండులో ఉంది. మూడుసార్లు అతను ఆయనను శోధించాడు. మూడుసార్లు ఆయనకు లోకాన్ని ఆఫర్ చేశాడు. మూడుసార్లు ఇలా అన్నాడు, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన ఎడల వీటన్నిటినీ నీకిచ్చెదను అని. ప్రభువైన యేసు చేసిందంతా అతనికి ద్వితీయోపదేశ కాండం నుండి కొన్ని లేఖనములను ఇవ్వడమే. అదంతా ముగిసిన విధానం నాకు ఇష్టం, వీలైతే దాన్ని చదవండి. ఇలా చెప్తుంది, సాతాను ఆయనను విడిచిపోయెను, సాతాను ఆయనను విడిచిపోయెను. దేవుని కుమారుడితో మీరేం చేస్తారు? మీరు చేయగలిగింది ఏమీ లేదు, ఆయనను నమ్మడం తప్ప. మీరు ఆయన్ని మార్చలేరు, ఆయన కానిదేదోగా ఆయన్ని చేయలేరు. కనుక ఇప్పుడు ఈ సిస్టమ్ ఎలా పనిచేస్తుందో చూడండి. ఈ భాగంలో మార్క్ ఎంత జాగ్రత్తగా ఆర్గనైజ్ చేశాడన్నది చూడండి. ఆయన ఎవరన్నది మార్కు ప్రకటించాడు. బాప్తిస్మమిచ్చి యోహాను ధృవీకరించాడు. తండ్రి అయిన దేవుడు ఆయన ఎవరన్న దానికి అభిషేకించాడు. సాతాను ఆయన ఎవరన్న దానికి దూరంగా ఉంచడానికి అన్నిటినీ ప్రయత్నించాడైతే చేయలేకపోయాడు. యేసు క్రీస్తు సజీవ దేవుని కుమారుడు. అలాగే మార్కు పుస్తకానికి విషయం ఆయనే. జీవితమలుపు కార్యక్రమంలో ఈనాటి సందేశాన్ని చూసినందుకు కృతజ్ఞతలు. దేవుని వాక్యము చేత ప్రోత్సహించబడ్డారని ఆశిస్తాను. అలాగే మన ప్రియమైన దేవునితో సంబంధం పొందడం అంటే ఏమిటన్న దాని గురించి మరింతగా తెలుసుకుని ఉంటారు.
ఆయనతో మీకు వ్యక్తిగత సంబంధం కానీ లేకుంటే, మొదలు పెట్టాలనుకుంటే ఈరోజే అలా చేయగలరు. మీరు చేయవలసిందంతా దేవుని ఉచిత రక్షణావరమును స్వీకరించడమే. మీ పాపములకై పశ్చాత్తాపడి యేసుక్రీస్తు మీ ప్రభువని రక్షకుడని ఆయన వైపుకు తిరగడమే. ఈ రోజున ఈ విశ్వాసపు అడుగుని గాని వేస్తే నమ్మకమైన పరిచర్యతో లేదా స్థానిక చర్చితో టచ్లో ఉండమని మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. మీ నిర్ణయం గురించి ఎవరో ఒకరికి తెలియజేయమని, కొత్తగా తెలుసుకున్న మీ విశ్వాసంలో ఎదగడం కొనసాగిస్తారని ప్రార్థిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. వచ్చేసారి మళ్లీ కలుద్దాం, ఇక్కడే జీవిత మలుపు కార్యక్రమంలో.